Welcome to PM7 Life. ఏదో ఒక పని మీద బయట తిరిగేటప్పుడు కొంచెం రిలాక్స్ కోసం కాఫీ లేదా టీ తాగకుండా ఎవరు ఉండలేరు. అయితే ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. దాదాపుగా అన్ని టీ సెంటర్లలో పేపర్ కప్పుల్లో టీ, కాఫీ అందిస్తూ ఉంటారు షాప్ వాళ్ళు. ఈ పేపర్ కప్పు లోపల ఒక సన్నని ప్లాస్టిక్ లేదా వ్యాక్స్ పొర ఉంటుంది. ఇది కప్పు చెడిపోకుండా మరియు పానీయం లీక్ కాకుండా సహాయపడుతుంది. సాధారణంగా ఈ పొర అనేది ఫుడ్ గ్రేడ్ పాలిథిన్ తో తయారు చేయబడుతుంది. దీన్ని ఆహార పదార్థాలకు వాడటానికి అనుమతి ఉంది. ఈ పదార్థాలు అధిక ఉష్ణోగ్రతలకు గురైనప్పుడు హానికరమైన రసాయనాలను విడుదల చేయవని నమ్ముతారు. అయితే కొన్ని పరిశోధనల్లో అధిక ఉష్ణోగ్రత వద్ద ప్లాస్టిక్ పూత కలిగిన పేపర్ కప్పులలో తాగినప్పుడు మైక్రో ప్లాస్టిక్ కణాలు మరియు రసాయనాలు విడుదలయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. కానీ ఇవి క్యాన్సర్ కి కారణమవుతాయని నిపుణులు అంటున్నారు. ఈ కప్పుల వల్ల కేవలం క్యాన్సర్ మాత్రమే కాకుండా ఇతర ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. మనం టీ లేదా కాఫీ తాగే సమయంలో విడుదలైన రసాయనాలు జీర్ణ వ్యవస్థపై ప్రభావం చూపి డయేరియా వంటి సమస్యలకు కారణం కావచ్చు. కొన్ని రసాయనాలు శరీరంలోని హార్మోన్ల పనితీరుపై దెబ్బతీసి వాటిలో అసమతుల్యతను దారితీస్తాయి. అలాగే ఈ కప్పుల వల్ల రోగ నిరోధక శక్తి తగ్గే అవకాశం కూడా ఉందని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. మీరు వినియోగించే కప్పులు ఫుడ్ గ్రేడ్ కప్పులా కాదా అని చూసుకోవడం ముఖ్యం. అధిక వేడి ఉన్న టీ లేదా కాఫీని పేపర్ కప్పులో ఎక్కువ సార్లు తాగడం అసలు మంచిది కాదు అంటున్నారు ఆరోగ్య రంగ నిపుణులు. సో తాత్కాలికంగా రిలాక్స్ అవ్వడం కోసం భయంకరమైన రోగాల బారిన పడడం ఎందుకు? మీ ఆరోగ్యాన్ని జాగ్రత్త చేసుకుంటే వైద్యపరంగా చేయాల్సిన లక్షల రూపాయల ఖర్చు తప్పుతుంది కదా.